టీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలపై మహబూబ్ నగర్ పార్లమెంటు శాసనసభ్యులందరూ కూడా మొన్న వెళ్ళి సందర్శించడం జరిగింది. దాంట్లో ప్రయోజనం ఏముంటుందంటే, ఏమైనా పనిలా జరగలేదేమో దాన్ని జరిగేటానికి వాళ్ళు ప్రయత్నం చేయాలి. అక్కడ ఏం జరిగింది, ఇంతవరకు ఏం జరిగింది, ఇప్పుడు ఏం చేసింది, ఏమైనా లోపాలు ఉంటే చెప్పాలి. అది కాకుండా అక్కడ పోయిన ఎమ్మెల్యేలు అందరూ కూడా పూర్తిగా అంటే ఏం జరిగిందో అక్కడ అభివృద్ధి అంటే జరిగిన పనిని పూర్తిగా చూడలే వాళ్ళు, టెన్నలు చూడలే. కట్ట అంటే ఎవరైనా కానీ విమర్శించేటప్పుడు ఏం చేశారంటే జరిగిన పనిని కాదు, జరగని పని దగ్గర పోయిన వాళ్ళు. అక్కడ ఒక ఎయిటీ పర్సెంట్ పని అయింది, ఒక ట్వంటీ పర్సెంట్ కాలేదు. ఖాళీ ఎక్కడైతే కాలేదో ఆడ పోయి నిలబడి అది చూపించారు. జరిగింది కూడా ఉంది అక్కడ. సరే, ఆ జరిగిన దానికి కూడా కాంట్రాక్టర్లు ఎవరంటే రాఘవ కన్స్ట్రక్షన్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. ఇక్కడ కరివెన కాడికి వస్తే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు. వీళ్ళిద్దరు కాంట్రాక్టర్ల ఆధ్వర్యంలోనే ఈ కట్టల నిర్మాణం జరుగుతుంది. మరి ఆ డబ్బులు దాంట్లో ఎంత పెంచిండ్రు, ఎంత వచ్చింది అనేది వాళ్ళకు ఇప్పుడు ఎమ్మెల్యే కన్నా వాళ్ళకు బాగా తెలుస్తుంది. ఎస్టిమేట్ కానీ వర్క్ వర్క్ తీసుకున్నారు కనుక ఎంత డబ్బులు పెరిగినవి, ఆ డబ్బులలోకి వెళ్ళి వీళ్ళకి ఎంత వాటిచ్చిండ్రు, ఇచ్చా ఇవ్వాల్సింది ఎవరు డబ్బులు ఒకవేళ ఇస్తే కాంట్రాక్టరే కదా. అంటే గవర్నమెంట్కి వెళ్ళి డైరెక్ట్ తీసుకోవడానికి లేదు. ఇస్తే ఎవరు ఇవ్వాలి, పెంచిన కాంట్రాక్టర్ నీకు సగం నాకు సగం తీసుకోవాలి. అట్లేమన్నా ఇస్తే మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు స్టేట్మెంట్ ఇస్తే బాగుంటుంది, తర్వాత రాజగోపాల్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇస్తే బాగుంటుంది. మనకు మన ఎమ్మెల్యే శాసనసభ్యులు ఇక్కడ జడ్చర్ల గారు ఏమంటున్నారంటే పెంచుకున్నారు, దంచుకున్నారు, ఏదో బుక్కిండ్రు అని అంటున్నారు.
సోషల్ మీడియా నాకు తెలుసు.
అది ఎంతవరకు నిజం అనేది మీకు బాగా తెలుసు.
సోషల్ మీడియా అధ్యక్షుడు
పోయి వాళ్ళని అడిగి తెలుసుకోవచ్చు, వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తారు.
ప్రెసిడెంట్
మీ మీ అధికారంలో ఉన్న ఇప్పుడు ఇద్దరు కూడా కాంగ్రెస్లోనే ఉన్నారు, వాళ్ళతో సమాచారం తెలుసుకొని చెప్తే బాగుంటుంది.
ప్రెసిడెంట్
సరే, ఇప్పుడు మా చైర్మన్ గారు చెప్పినట్లుగా మనము ఎవరు కూడా ఒక పదవిలో శాశ్వతం కాదు.
ప్రెసిడెంట్.
లక్ష్మారెడ్డి కొన్ని రోజులు ఉండొచ్చు, మాలు రవి గారు ఉన్నారు, ఎర్రశేఖర్ ఉన్నారు, తర్వాత ఇప్పుడు అనిరుద్ రెడ్డి గారు వచ్చిండ్రు. కాన్స్టిట్యున్సీకి మనం ఏం చేస్తున్నాం అనే దాని మీద దృష్టి పెట్టి కాన్స్టిట్యున్సీకి టైం ఇచ్చి కాన్స్టిట్యున్సీలో ఏమి జరిగినవి, ఆగిపోయినవి ఏంటివి, వీటన్నింటినీ సమగ్రంగా తెలుసుకొని ఆ పనులు చేస్తే బాగుంటుంది. సరే, నువ్వు చేసినావు, ఆయన చేయని దాన్ని నువ్వు చేసినావు అంటే ప్రజలే చెప్పుకుంటారు దాన్ని. ఎమ్మెల్యే గారు చేయకపోయినా ఎమ్మెల్యే చేయలేదు, మంత్రి చేయలేదు, ఈయన చేసిండు అని. కొన్ని దానికి నిర్మాణాత్మకమైనటువంటి విమర్శలు చేసుకోవాలి తప్ప వ్యక్తిగతంగా విమర్శిస్తే అదేదో పెద్దగా ఒరిగేది లేదు. మందికి చూడనీకి తిట్టుకుంటే ఏమవుతుందంటే పంచాయతీ పది మంది వింటారు, చెప్తారు దాని మీద అటు ఇటు ఏంది, ఎవరేం చేస్తున్నారు అనేది. ఈ తిట్ల పురాణాలు బంద్ చేసుకొని శాసనసభ్యులు నిజంగానే అభివృద్ధి చేస్తానంటే మేము కూడా పూర్తి సహకారం చేయడానికి రెడీ ఉన్నాం. ఎందుకు అంటే అందరికి కావాల్సింది ప్రజలకు చేయాల్సిందే. మమ్మల్ని ఎన్నుకున్నది కూడా ప్రజలే, నిన్ను ఎన్నుకున్నది కూడా ప్రజలే. నిన్ను కాదంటలేము, ఐదేళ్ళు ఇక్కడ నీవు ఎమ్మెల్యేగా ఉండాలి, ఇంకా నేను ముప్పై ఏళ్ళు ఉంటా అంటున్నావు. ముప్పై ఏళ్ళు ఉండాలంటే ఆయన ప్రజలకు ఏం చేయాలనుకున్నావో చేయాలి.
అది ఇంకా ఏం నీ ప్రణాళిక ఏంది, ఏం చేయదలుచుకున్నావు, నీ యాక్షన్ ప్లాన్ ఏంది, ఈ ముప్పై ఏళ్ళకి ఏం చేసుకున్నావు, అవన్నీ చెప్పు గౌరవంగా. చెప్తే ఏమవుతుందంటే ఈ ప్రజలు కూడా అరే ఈ ఎమ్మెల్యే చేస్తుండే చెప్పిన దాంట్లో ఎన్ని చేసినావు, ఈ ఐదు సంవత్సరాలు ఎన్ని చేస్తావు, ఇంకెప్పుడు ఎప్పుడు ఏం చేస్తావు, అవి చెప్పకుండా ఒక వ్యక్తిని విమర్శించాలనేది తోలుకొచ్చుకొని ఎమ్మెల్యేలను తోలుకొచ్చుకొని నేను మీటింగ్ పెట్టుకొని నేను తిడుతున్నా అంటే అది తిట్టడానికి ఆ మీటింగ్ పెట్టేది, అభివృద్ధి చూడడానికి. ఎమ్మెల్యే గారు ఏమన్నారు, ఎలక్షన్లో ఉదండాపూర్ రిజర్వాయర్లో పోలేపల్లికి ఎంతైతే ఇచ్చిండ్రో ఒక ఎకరాకు పన్నెండున్నర లక్షలు ఇచ్చారు. ఇక వల్లూరు, ఉదండపూర్, కిష్టారం, తీగలపల్లి, ఖానాపూర్ వీళ్ళందరికీ కూడా ఐదున్నర లక్షలు ఇచ్చారు. ఐదున్నరను పన్నెండున్నర చేస్తాను, ఇవ్వకపోతే రంగారెడ్డిగూడలో నాది యాభై ఎకరాల భూమి ఉంది అమ్మి నేను ఇస్తాను. అవిటికి శాసనసభలో మాట్లాడినావు, శాసనసభలో పర్వాలేదు అనుకున్నాం మేము కూడా. మా సమస్యను నేను కూడా ఒక బాధితుని, ఉదండపూర్ రిజర్వాయర్లో నాది కూడా భూమి పోయింది, నేను కూడా ఒక బాధితుని. అయితే మాకు లాభం చేస్తుండు మా ఎమ్మెల్యే అనుకున్నాను నేను. అది ఇడిచిపెట్టి ఇక్కడ వచ్చి ఎవరినో తిట్టి నువ్వు తిట్టిపోయినావు, మళ్ళీ ఇప్పుడు నాకెంత నా వాట ఎంత అంటే మళ్ళీ పోయి కాంట్రాక్టర్ని అడుగు, నీ వాట ఏదో ఉంటే నీకు ఇస్తాను. అవి తప్పు, అవి ఏమి మాట్లాడుకోవద్దు. నేను అనేది ఏంటంటే ఇప్పుడు are and are package ఏదైతే పెంచుతానవో, ఇస్తా ఇప్పిస్తానవో, ఇవ్వకపోతే నేను ఇస్తానవో దానికి కట్టుబడి ఉండి చేస్తే అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా సంతోషిస్తారు. తర్వాత మేము కూడా సంతోషిస్తాం. మేము కూడా మా వంతు ఏం కావాలి, ప్రజల నుంచి ప్రజల నుంచి రిప్రజెంటేషన్ కావాలన్నా, లేకపోతే మేమందరం ధర్నా చేయాలన్నా, ఏం చేయాలన్నా, నీకు గవర్నమెంట్ చేయకపోతే నీ తరపున మేమంతా నిలబడి ఉండడానికి మేము సిద్ధంగా ఉన్నాం. తర్వాత నిజానికి మేము అడుగుతున్నది ఏంటంటే ఒక ఎకరాకి ప్రభుత్వం ఎంత ఖర్చు పెడుతుందో నీళ్లు తేవడానికి, ఒక పది లక్షల దాకా ఖర్చు పెడుతుంది. ఒక ఎకరా నీళ్లు తేవడానికి ప్రభుత్వము ఇండైరెక్ట్గా ఒక వ్యక్తికి ఒక ఎకరాకి పది పది లక్షల రూపాయలు ఖర్చు పెడుతుంది. అదే శాశ్వతంగా భూమి కోల్పోతున్న వ్యక్తికి ఇచ్చింది ఎంత అంటే ఐదున్నర లక్షలు. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే భూమి కోల్పోయినోని కన్నా భూమి ఎవరైతే లబ్ధి పొందుతున్నారో వాళ్ళ కొరకు ప్రభుత్వం ఎక్కువ ఖర్చు పెడుతున్నారు. భూమి ఇప్పుడు భూమి కోల్పోయిన ఆయనకి ఎంత ఇస్తున్నారు, ఐదున్నర లక్షలు ఇచ్చిండ్రు, పన్నెండున్నర లక్షలు ఇచ్చిండ్రు. ఇది ఇక ఫైనల్, మళ్ళీ దీని తర్వాత కూడా ఏమి ఇవ్వరు, అయిపోయింది ఇది. నెక్స్ట్ ఏముంటుందంటే ఇప్పుడు పది లక్షలు ఖర్చు పెట్టి ఎకరం నీళ్లు తెస్తున్నారు, మళ్ళీ సంవత్సరం సంవత్సరం మెయింటెనెన్స్ ఉంటుంది దానికి. అంటే జీవితకాలం మళ్ళీ మెయింటెనెన్స్ కూడా రైతులకు ఇస్తున్నారు. ఇద్దరు రైతులమే మేము. భూమి కోల్పోయిన వాళ్ళు రైతే, భూమి ఎవడైతే పారబెట్టుకుంటాడో ఆయన కూడా రైతే. ఆయనకు చేసి సాగు చేసుకునే రైతుకి ఏదైతే ఇవ్వాలనుకున్నావో ఆయన కొరకు ఎంత ఖర్చు పెడుతున్నావు నువ్వు? ఒక ఎకరాకి పది లక్షలు ఖర్చు పెడుతున్నావు. అదే భూమిని కోల్పోయి ఇన్న వ్యక్తికి ఎంత ఇస్తున్నావు? ఐదున్నర లక్షలు ఇస్తున్నావు. ఇది మొదటి నుంచి మేము అడుగుతున్న ప్రశ్న.
మరి దీన్ని ఏం చేసిండ్రు ఈరోజు అంటే, సరే ఎమ్మెల్యే గారు బాగానే ధైర్యం చేసి అసెంబ్లీలో మాట్లాడిండ్రు, పర్వాలేదు. దాని మీద నిలబడి కొట్లాడి రైతుల కొరకు తెప్పిస్తే ఇప్పుడు ఐ ఐదు లక్షలు పది లక్షలు కాదు, యాభై లక్షలు కోటి ఇచ్చినా కూడా తక్కువనే. ఎవరు భూములు కోల్పోయిన రైతులకి కోటి రూపాయల ప పరిహారం ఇచ్చినా కూడా తక్కువనే. ఎందుకంటే శాశ్వతంగా కోల్పోయారు, దాని మీద హక్కులు లేవు ఇంకా. అదే లబ్ధిదారులు ఎవరైతున్నారో వాళ్ళకేముంది, ఈ ప్రాజెక్ట్ ఎన్ని సంవత్సరాలు పనిచేసినా అంతకాలము ప్రభుత్వం నుంచి ఈ కరెంటు బిల్లులు కానీ అవన్నీ కానీ ప్రభుత్వమే కట్టాలి కదా. దాని మీద ఈ ఎత్తిపోతలకు కావాల్సిన ఖర్చులన్నీ ఎవరు పెట్టుకుంటారు? ప్రభుత్వమే. మళ్ళీ అంటే వాళ్ళకు శాశ్వతంగా పెట్టుబడి పెట్టుకుంటా ఇప్పుడు కూడా వాళ్ళకు ఒక ఎకరా నీళ్ళు ఇవ్వడానికి పది లక్షలు. దీన్ని గమనించి పెద్దలు ఇప్పుడు ఎవరైతే సీఎం ఉన్నాడో ఆయన మహబూబ్ నగర్ జిల్లా సంబంధించిన వ్యక్తి, స్వయాన రైతు, మరి ఆయన కూడా దీని మీద ఆలోచన చేసి వీళ్ళకు పరిహారం పెంచితే వీళ్ళకు are and are package, ఇప్పుడు ఏదైతే వల్లూరు ఉదండపూర్ ఉందో ఇల్లు పోయినాయి, ఇల్లు పోయిన వ్యక్తులకి are and are package ఇస్తున్నారు. భూములు పోయిన వాళ్ళకి మళ్ళీ are and are package లేదు. వాళ్ళు కూడా అడుగుతున్నారు, మేమేం తప్పు చేసినాం, ఒక ఇల్లే కదా పోయింది, ఇల్లు పోయినప్పుడు అక్కడ ఇల్లు పోయిన వ్యక్తికి ఇల్లు పైసలు ఇస్తున్నావు, భూమి పైసలు ఇస్తున్నావు, ఆ ఇల్లు విడిచిపెట్టి పోయినందుకు మానసిక ఆలోచన చెందుతున్నావు కనుక ఇంకో పన్నెండు లక్షలు ఇస్తున్నావు, అవన్నీ ఓను గృహ ఇల్లు కట్టుకోనికి ప్లాట్ ఇస్తున్నావు, దానికి ఇల్లు ఇస్తున్నావు, అవన్నీ ప్యాకేజ్ ఉంది. మరి ఈ రైతులు ఎవడైతే భూములు ఊడగొట్టుకున్నా వాళ్ళకు కూడా ఇవ్వాలి కదా, ఇవ్వాలనా వద్దా? వాళ్ళ తరఫున కూడా మేము అడుగుతున్నాం, ఈ ఎమ్మెల్యే గారు ప్రయత్నం చేసి దానికి ఇస్తే మేము కూడా పూర్తి సపోర్ట్ చేస్తాం. ఇటువంటి వదిలేసి నువ్వేం చేస్తున్నావు వ్యక్తిగత విమర్శలకు పోయి అదే గొప్ప అనుకొని, లేకపోతే దాని మీద మంచిది కాదు అది, అంటే మంచి సాంప్రదాయం కాదని నేను కోరుతున్నా. మేము నిర్వాసితులందరం కూడా తలుసుకునేటట్లా, అయ్యా మా పోయిండు మా ఎమ్మెల్యే సాబ్ ఏం చేయలే కదా, నువ్వు చేసినావని నిన్ను పాలాభిషేకం చేయాలన్నా లేకపోతే ఇంకేం చేయాలన్నా నువ్వు చేస్తే మేము నిన్ను కూడా గౌరవిస్తాం కదా, నీకు దండ వేస్తాం, స్వాగతం పలుకుతాం, అన్నీ చేస్తాం. అటువంటి పనులు చేయాలని సభాముఖంగా కోరుతూ వారికి వ్యక్తిగత విమర్శలు విమర్శి కాన్స్టిట్యున్సీ అభివృద్ధి కొరకు పనిచేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఉదండపూర్ రిజర్వాయర్ సందర్శించి కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో ఇక్కడ ఉన్నాడు లోకల్ శాసనసభ్యుడు anirudhreddy గారు, మన మాజీ ఎమ్మెల్యే గారిని మొగతనం అనే మాట ఒక మాట మాట్లాడిండు. అది సభ్య సమాజం ఒక ప్రజాప్రతినిధిగా ఉంటూ అట్లాంటి పదాలు వాడడం అది కరెక్ట్ కాదు. సరే, మీరు చెప్పింది మొగతనం అనే మాట, నేను ప్రజల తరఫున ఇక్కడ అడగదలుచుకున్నది చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఉదండాపూర్లో పొలం భూమి కోల్పోయినటువంటి రైతులకు అప్పుడు ఇచ్చినటువంటి ప్యాకేజీ సరిపడా ఇయ్యలేదు, ఆ ప్రభుత్వం చేయలేదు, ఆ ఎమ్మెల్యే కొట్లాడలేదు. ఐదున్నర ఆరున్నర అన్నారు. నేను వస్తే పదిహేను లక్షలు ఇస్తా, మళ్ళీ తర్వాత are and are కింద ముప్పై లక్షలు ఇప్పిస్తా, నేను మొగోడిని అని చెప్పి నువ్వు ప్రజలకు మాయ మాటలు చెప్పినావో అప్పుడు ఏం చెప్పినావో ఎలక్షన్లో అవన్నీ మాటలు చెప్పినందుకే నువ్వు మొగతనం చూద్దామని చెప్పేసి ప్రజలు నీకు ఓట్లేసిండ్రు. నువ్వు ఇప్పుడు ఆ మొగతనం నిరూపించుకునే సమయం ఆసన్నమైంది. నీవు దాని మీద దృష్టి పెట్టాలి. నీ మొగతనం ఏందో ఇక్కడ ఉన్నటువంటి భూములు కోల్పోయిన రైతులకు న్యాయం చేస్తే వాళ్ళు ఇందాక మా చైర్మన్ గారు చెప్పినట్టు నీకు పాలాభిషేకం చేస్తారా, పూలాభిషేకం చేస్తారా, అట్లా నాయకుడు అనిపించుకోవాలి. కానీ ఎదుటి వ్యక్తిని నీవు అసభ్య పదజాలంతో మాట్లాడడం కరెక్ట్ కరెక్ట్ కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకొక మాట ఏంటంటే ఉదండాపూర్ రిజర్వాయర్లో పనులు టెండర్ పిలిచిన తర్వాత మళ్ళీ రీటెండరింగ్ చేసి దాని డబ్బులు ఎమ్మెల్యే గారు దోచుకున్నారు అన్నమాట మీరు అన్నారు. అప్పుడు జరిగినటువంటి కాంట్రాక్ట్లో మేజర్ కాంట్రాక్టర్గా పనిచేసింది ఇక్కడ రాఘవ కన్స్ట్రక్షన్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిది. సో ఇందులో ఎంత పెంచిండ్రు, ఎంత ఆయన తిన్నాడు, మెయిన్ కాంట్రాక్టర్ అతనే కదా. ఇప్పుడు మీ పార్టీలో మంత్రిగా ఇప్పుడు వ్యవహరిస్తూ ఉన్నారు. మరి పెంచి అతను ఎన్ని తీసుకున్నాడు, మరి ఇక్కడ ఉన్నటువంటి అప్పుడు శాసనసభ్యునికి ఎన్ని ఇచ్చారు, ఇప్పుడు మీ పార్టీలోనే ఉన్నారు, అతనితో చెప్పాలి. ఇది చేయాలి మీరు నిజంగానే. ఇప్పుడు అధికారంలో పవర్లో మీరు ఉన్నారు కాబట్టి ఇది చేయండి. ఇక్కడ ఉన్నటువంటి ఉదండాపూర్ నిర్వాసితులకు ఏదైతుందో ఇప్పుడు మీ గుంపు మేస్త్రి ఉన్నాడు కదా ముఖ్యమంత్రి గారు, వారితో మాట్లాడి నచ్చ చెప్పి ఇక్కడ ప్రజలకు న్యాయం జరిగేటట్టు మీరు పనిచేయండి. ఇంతకుముందు చెప్పారు కదా నాకు యాభై ఎకరాలు ఉంది, నేను ఇవ్వకపోతే ఇస్తా అని చెప్పినావు కదా, అదే ప్రజలు హర్షిస్తారు, పూలదండలు ఇస్తాం, స్వాగతం పలుకుతాం అని చెప్తున్నాం. అంతేగాని నువ్వు వల్గర్గా చిల్లరగానిలాగా మాట్లాడడం తగదు.
మీరు కూడా మాట్లాడుతున్నారు.
ఎమ్మెల్యే గారు మీరు అట్లా మాట్లాడొద్దు.
ఇక నాకంటే మీరు కూడా మాట్లాడుతున్నారు.
మేము అంటే ప్రజల తరఫున ప్రజలను ప్రజలను ఏదైతే చెప్పినావో ఆ చెప్పిన మాటలు నిలబెట్టుకునేటట్టు ఉండాలి.
సీఎం మాట్లాడుతున్నారు. డైవర్ట్.
కానీ నువ్వు పర్సనలైజ్ చేసి మాట్లాడితే మాకు అంతకంటే ఎక్కువ వస్తాయి. నువ్వు ఇంకా పదవిలో ఉన్నావు, మేమేం పదవిలో లేను నేను, అర్థమైంది? అందుకని నువ్వు ఆలోచన చేసి మాట్లాడితే మేము హండ్రెడ్ పర్సెంట్ మీ మాటలు గౌరవిస్తూ మేము కూడా అదే అట్లనే మాట్లాడతాం. అది గుర్తుంచుకోవాలని చెప్పేసి ఈరోజు అనిరుద్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే గారికి చెప్తున్నాం. ఇంకోసారి కూడా నువ్వు మళ్ళీ మళ్ళీ ఇట్లనే మాట్లాడుతున్నావు, ఇంత ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పినాం. అట్లా మాట్లాడితే నీ గుంపు మేస్త్రికి నీకు తేడా, ఆయన చూసి నేను మాట్లాడుతున్నా, నేను అట్లా అంటే నేను పెద్దోడిని అయిపోతున్నా అనుకుంటున్నావేమో, నీకంటే పది రెట్లు ఎక్కువ వస్తాయి, అది గుర్తుంచుకో. Thank you.